Tollywood star heroine Samantha Ruth Prabhu ఇటీవల మరోసారి వార్తల్లో నిలిచారు. ఆమె తాజాగా సోషల్ మీడియాలో షేర్ చేస్తున్న ఫోటోలో డైమండ్ రింగ్ కనిపించడంతో అభిమానుల మధ్య చర్చలు మొదలయ్యాయి. ఈ ఫోటో వైరల్ అవడంతో రాజ్ నిడిమోరుతో ఆమె సీక్రెట్ ఎంగేజ్మెంట్ చేసుకుందనే పుకార్లు ఊపందుకున్నాయి. సమంత naga chaitanya విడాకులు తీసుకున్న తర్వాత కూడా ప్రొఫెషనల్ గా ముందుకు సాగుతూ సినిమాలు, వెబ్ సిరీస్లలో బిజీగా మారారు. The family man 2 success తరువాత Hollywood web series Citadel Honey బన్నీలో Samantha ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. ఈ ప్రాజెక్టుకు రాజ్ అండ్ డీకే దర్శకత్వం వహించారు. రాజు నిడిమోరుతో సమంత డేటింగ్ లో ఉన్నారని గత కొంతకాలంగా వార్తలు వినిపిస్తున్నాయి. వీరు ఓ పికిల్ బాల్ టోర్నమెంట్లో కలిసి పాల్గొనటం, పార్టీలకు కలిసి హాజరవటం ఈ పుకార్లకు మరింత బలం చేకూర్చింది. తాజాగా సమంత తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసిన ఫోటోలో ఆమె చేతి వేలికి డైమండ్ రింగ్ కనిపించడంతో నెట్టింట్లో చర్చలు మొదలయ్యాయి. అభిమానులు ఇది ఎంగేజ్మెంట్ రింగ్ అని భావిస్తూ రాజ్ నిడిమోరుతో ఆమె గుట్టుచప్పుడు కాకుండా ఎంగేజ్మెంట్ చేసుకుందనే ఊహాగానాలు చేస్తున్నారు. అయితే ఈ విషయంపై సమంత కానీ raj nidimoru కానీ ఇప్పటి వరకు ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. గతంలోనూ ఇలాంటి పుకార్లు వచ్చాయి, కానీ వాటిని ఖండించకపోవటం, నిజమో కాదు అనే దానిపై స్పష్టత లేకుండా పోయింది. సమంత వ్యక్తిగత జీవితం గురించి అభిమానులు ఎప్పుడూ ఆసక్తిగా ఉంటారు. డైమండ్ రింగ్ ఫోటో వైరల్ కావడంతో ఆమె కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నారనే ఊహాగానాలు షికార్లు చేస్తున్నాయి. ప్రస్తుతం సమంత పలు ప్రాజెక్ట్స్ తో బిజీగా ఉన్నారు. పాన్ ఇండియా సినిమాలు, అంతర్జాతీయ వెబ్ సిరీస్లతో పాటు ఇతర కమర్షియల్ ప్రాజెక్ట్స్ లోనూ ఆమె కనిపించనున్నారు.